Welcome to my channel Mahalakshmi Parivaram. ఈరోజు మనం చేసుకోబోయే వంట ఏంటంటే బెండకాయ కూర అండి. ఈ బెండకాయ కూరలో మనం మామూలుగా బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఒకటే వేసుకుని చేసుకుంటూ ఉంటాం కదా. కానీ ఈ బెండకాయ కూరలో నేను చూపించే విధంగా ఈ ఒక్కటి వేసి చూడండి, టేస్ట్ చాలా మారిపోతుందండి, చాలా బాగుంటుంది. సిమ్లా మిర్చి అండి, క్యాప్సికమ్ అనమాట. ఒక పెద్ద ఉల్లిపాయ, అరకిలో బెండకాయలు ఇలా శుభ్రం చేసి కడుక్కొని వాష్ చేసి తుడుచుకొని పెట్టుకోవాలి. ఇట్లా తుడుచుకుని పెట్టుకొని, తడి ఉంటే ఏంటంటే బంక్ వచ్చేస్తుంది కూరకి, తడి లేకుండా చూసుకోవాలి. లేకపోతే ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకోవాలి. కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చి, కారము, పసుపు, నూనె, ఉప్పు. తాలింపుకి తాలింపు దినుసులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. ఈసారి మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ క్యాప్సికమ్ అన్నది బెంగళూరు మిర్చి అంటారు. ఇది ఒకసారి వేసి ట్రై చేసి మీరు కూడా రుచి చూసి నచ్చితే చేసుకోండి, ఓకేనా? ఎప్పుడైనా కూరలకి పల్లి నూనె వాడండి. పల్లి నూనె వాడితే ఏంటంటే కూరలు టేస్ట్ వస్తాయన్నమాట. తాలింపుకి తాలింపు దినుసులు వేసుకున్నాం. ఈ క్యాప్సికమ్ అన్నది ఇప్పుడే వేయకూడదండి, ముక్కలతో పాటు సగం ముక్కలన్నీ ఉడికినాక అప్పుడు వేసుకోవాలి. చూస్తూ ఉండండి ఎప్పుడు వేసుకోవాలో. పసుపు వేసుకుందాం. ఇప్పుడు కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుందాం. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కనుక నచ్చితే చేసుకోవచ్చు. ఈ టేస్ట్ కూడా నచ్చితే మీరు కూడా మంచిగా ఆనందించవచ్చు కదా. మీకు బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను నేను. ఎంతవరకు చూద్దామండి ఎంతవరకు మగ్గిందో. ఒక 5 నిమిషాలు సాల్ట్ వేయకూడదండి వెంబటే. సాల్ట్ వేసేస్తే ఏంటంటే నీరు వచ్చేసి వెంబటే తడి తడిగా జిగురు జిగురుగా వచ్చేస్తుంది అనమాట. ఒక 5 నిమిషాలు మగ్గించుకుందామండి ఇలాగా. అంటే ఎంతవరకు వచ్చిందో మగ్గిందో. 5 నిమిషాలు మనం ఉప్పు వేయకుండా మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవచ్చు. కొంచెమే వేసుకుందామండి. ముందే మొత్తం వేసేసుకోకూడదు, కూర పట్టినంత. తర్వాత చూసుకుని వేసుకోవచ్చు, ఏం కాదు. ఇట్లా ఉప్పు వేసినా కూడా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. 5 నిమిషాలు అయింది కదండి. ఉప్పు వేసుకోకముందు 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు సిమ్లా మిర్చి వేసుకుందాం. 5 నిమిషాలు మళ్ళీ సిమ్లా మిర్చి వేసినాక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. దీనికి ఏంటంటే ఉప్పు వేయకముందేమో 5 నిమిషాలు పెట్టుకున్నాము, ఉప్పు వేసిన తర్వాత 5 నిమిషాలు మూత పెట్టుకున్నాము. మళ్ళీ సిమ్లా మిర్చి వేసినాక 5 నిమిషాలు, మొత్తం 15-10 మినిట్స్లో అయిపోతుందండి కూర. చూద్దామండి, మొక్క మగ్గింది చూడండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. మొత్తం 20 నిమిషాల్లో కూర అయిపోతుందండి. ఇది కూర కారం అండి. నేను ఇంకొకసారి ఈ లాగులో నెక్స్ట్ లాగులో చూపిస్తాను ఎలా చేసుకోవాలో. మసాలా కారం, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు వేసి చేస్తాము. ఈ కారం కనుక లేకపోతే మీకు ధనియా పౌడర్ వేసుకోండి. పచ్చి కారం, ఒట్టి కారమే ఉంటుంది కదా పచ్చళ్ళలో పెట్టుకునేది, ఆ కారం పచ్చి కారం కనుక ఉంటే, ఉట్టి కారం కనుక ఉంటే ఆ కారంలో ధనియాల పొడి వేసుకోండి కూరలో, బాగుంటుంది. కారం వేసుకుందాం. ఇది చిన్న స్పూన్ కదండి, ఒక పెద్ద స్పూన్ అయితే 2 స్పూన్స్ సరిపోతుంది అరకిలోకి. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. చూడండి అయిపోయింది కదా. ఒకసారి మాత్రం ట్రై చేయండి ఎటువంటి పరిస్థితుల్లో, ఓకేనండి. నెక్స్ట్ వంటలో మళ్ళీ వచ్చే వంటలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి. సర్వ్ చేసుకుందామండి ఇంకా కూరని.